Hi friends, good morning. So ఎవరైతే 6,850 రూపాయలు పెట్టి మన CURECELL product ID activation చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే షిప్పింగ్ అడ్రస్ అనేది మన వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి, మీ యొక్క ఐడి అంటే ఎవరైతే ఐడి యాక్టివేషన్ చేసుకుంటున్నారో వారందరూ కూడా షిప్పింగ్ అడ్రస్ అంటే మీకు ప్రోడక్టు ఏ అడ్రస్కి కావాలనేది మీ అడ్రస్ మెన్షన్ చేయాలి. అప్పుడే మనకు కంపెనీ ప్రోడక్ట్ మీకు పంపించడం జరుగుతుంది. సో దానికోసం గాను మీ ఐడి ఓపెన్ చేసిన తర్వాత మీ యాక్టివేషన్ ఐడి ఎవరైతే యాక్టివేషన్ చేస్తున్నారో ఆ ఐడి ఓపెన్ చేసిన తర్వాత సో డాష్ బోర్డు ఓపెన్ అయిన తర్వాత మీకు టాప్లో వచ్చేసి 3 లైన్స్ ఉంటాయి, మెనూ బార్ అనమాట ఇది. సో ఇది టచ్ చేసి మీరు ఇలా పైకి స్క్రోల్ చేయగానే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ షిప్పింగ్ అడ్రస్ అని కనిపిస్తుంది కదా. సో ఈ షిప్పింగ్ అడ్రస్ అనే ఆప్షన్ మీరు ఎంటర్ చేయండి, టచ్ చేయండి. సో ఇక్కడ చూడండి, మీకు బ్లూ కలర్లో రెండు చోట్ల కనపడుతుంది యాడ్ అడ్రస్ అని చెప్పి, ఇక్కడ ప్లస్ ఇక్కడ కూడా యాడ్ అడ్రస్ అని చెప్పి కనిపిస్తుంది. మీరు దీంట్లో దేన్ని ప్రెస్ చేసినా కూడా మీకు ఈ అడ్రస్ అనేది చేసుకోవడానికి మీకు చూపిస్తుంది. సో నేనైతే ఏదో ఒకటి టచ్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు ఇక్కడ add address, add new address అని చెప్పి మనకు టోటల్గా మనం ఏం చేయాలి అనేది, మనం ఏమేమి ఇవ్వాలనేది ఆల్మోస్ట్ ఒక పేజీ ఓపెన్ అయింది. ఈ పేజీలో మీరు చూడండి, ఫస్ట్ ఫుల్ నేమ్ ఇవ్వాలి, మీది ఏదైతే ఐడీలో ఇచ్చారో అది ఫుల్ నేమ్ ఇవ్వాలి. తర్వాత అలాగే మీ ఫోన్ నెంబర్ ఇవ్వాలి, బాగా పనిచేసి సిగ్నల్ బాగుండే ఫోన్ నెంబరు, మీరు డైలీ యూజ్ చేసే ఫోన్ నెంబర్ ఇవ్వండి. అలాగే అడ్రస్ లైన్ 1 అంటే హౌస్ నెంబరు, స్ట్రీట్ నేము, మీరున్న ఏరియా ఇవన్నీ కూడా ఇవ్వాలి. తర్వాత ఈ ఆప్షనల్, ఈ అడ్రస్ లైన్ 2 అనేది ఆప్షనల్ అండి, మీరు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. సో ఈ ఫస్ట్ ఏదైతే అడ్రస్ లైన్ 1 ఉందో ఇక్కడే మీరు టోటల్గా మీ అడ్రస్ అనేది ఇవ్వచ్చు అనమాట. హౌస్ నెంబరు, స్ట్రీట్ నేము, తర్వాత మీ ఒకవేళ విలేజ్ అయితే విలేజ్, మీ ఏరియా ఏదైతే ఏది ఆ నియర్ బై ఇవన్నీ కూడా ఇవ్వచ్చు. తర్వాత మీరు ఆ సిటీ ఎంటర్ చేయాలి, డిస్టిక్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి, సిటీ అంటే డిస్టిక్ ఎంటర్ చేయండి. అలాగే స్టేటు, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, మీ స్టేట్ ఎంటర్ చేయండి. అలాగే పోస్టల్ కోడ్, మీ ఏరియాకు పోస్టల్ కోడ్ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని మీ పోస్టల్ కోడ్ అనేది ఎంటర్ చేయండి. అలాగే ఆల్మోస్ట్ మన కంట్రీ ఇండియా సెలెక్ట్ అయిపోయింది, అది బై డిఫాల్ట్గా ఉంటుంది. తర్వాత ఈ బాటంలో సెట్ యాజ్ డిఫాల్ట్ అడ్రస్ అని ఉంది కదా, ఇక్కడ ఖచ్చితంగా టిక్ మార్క్ ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇక్కడ యాడ్ అడ్రస్ ఉంది కదా కింద, ఈ యాడ్ అడ్రస్ను మీరు టచ్ చేయంగానే టోటల్గా మీకు మీ అడ్రస్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు అడ్రస్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ మీ అడ్రస్ కాకుండా వేరే అడ్రస్కి ఏమైనా పంపించాలనుకోండి, ఆ అడ్రస్ కూడా ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు అడ్రస్ అనేది యాడ్ చేసుకొని పెట్టుకోండి. మీకు ఎప్పుడైతే మీ ఐడి యాక్టివేషన్ అవ్వగానే కంపెనీ మీ అడ్రస్కు మీ యొక్క ప్రోడక్టు డైరెక్ట్గా పంపించడం జరుగుతుంది. Thank you friends, all the best.